ఇక్క కుదిరినది.
నేను మొదటి నుంచి చదవనని చెప్తున్నా, నువ్వే చదువు చదువు చదవమని బలవంతంగా హాస్టల్లో పెట్టావు. సరే, మా నాన్న ఊరికి పెద్ద, తన కూతురు ఇంజనీర్ అని గర్వంగా చెప్పుకుంటారని మీకోసం పగలు రాత్రి కష్టపడి ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యానో తెలుసా? మీకు తెలుసా, ఫుల్ క్లాస్ నా కోసం క్లాప్స్ కూడా కొట్టారు.
ప్రిన్సిపల్ కి ఫోన్ చేయరా ముత్తు, దీని బండారం మొత్తం బయటపడుద్ది.
ఓయ్ ముసలి, అప్పకి నా మీద నమ్మకం ఉంది, ఆయన ఏం చేయడు.
ఆహా, ఆడ చూడు.
ప్రిన్సిపల్ గారు, నేను వీరముత్తు మాట్లాడతాండా. మా పాప చదువు ఎట్టా ఉందా?
స్పీకర్ బెటరా.
She's a very bad student
నేను చెప్పిండ్లే
అని ఎవరైనా అన్నారంటే ఆ అన్న వాళ్ళతో గంట సేపు గోడ కుర్చీ చేయించండి. She's a brilliant student. మొన్న ఎగ్జామ్స్ లో she's the class topper.
ఇది నా బిడ్డంటే. నీ కాలేజీకి పోమా.
సరే.
రై సామే.
కోడికి ఆవేశం వస్తే ఆపలేం, ఆనందం వస్తే ఆపుకోలేడు. కర్మ.
ఓయ్ పొడి
చిప.
ఫ్రెండ్షిప్ అంటే మీదేరా, కలిసే వస్తారు కలిసే పోతారు.
ఒరే, నీకు చిన్న కథ చెప్తాను, నీకేం అర్థమైందో చెప్పరా. ఒక పావురం ఇంకో పావురం ఫ్రెండ్షిప్ చేసుకున్నాయి, రెండు ఒకే గూట్లో ఉన్నాయి. కొద్ది రోజులు పోయిన తర్వాత ఇది పావురం కాదు పాము అని తెలిసింది. పొమ్మంటే పాము మింగేత్తది, ఇది పావురం కాదని తెలిస్తే మిగతా పావురాలు వచ్చి పొడిచి చంపేస్తాయి. ఇప్పుడు ఈ పావురం పరిస్థితి ఏంటంటావా?
మన బ్యాచ్ లో పామంత పవర్ఫుల్ నువ్వేరా, కానీ పావురా నేను చేయకురా.
మీ నాయన్ని నెక్స్ట్ ఇయర్ కూడా ఫీజు రెడీ చేసుకోమనరా సేఫ్టీకి.
ఏ ఫోన్ చేస్తే ఆన్సర్ లేదు, మెసేజ్ చేస్తే రిప్లై లేదు. ఏమైంది చెప్పు, మాట్లాడు. నువ్వు మాట్లాడే వరకు చేయవదలను.
ఇది జరిగే పని కాదు.
ఎందుకు?
నువ్వు తెలుగుని నాకు ఎందుకు చెప్పలేదు?
నువ్వు తమిళ నాకు చెప్పావా? పోనీ నీకు అంత పట్టింపు ఉంటే నేను ఎవరు నువ్వు అడగాల్సింది కదా. అసలు ఇక్కడ తమిళ ఎవరు తెలుగు ఎవరు తెలిసిస్తానే కదా నాకు. నా కర్మచ్చి ఆడిచ్చిన ఏదో ఇన్ఫర్మేషన్ వల్ల మీ నాన్న కాక ఆయన ఎవరిని ఇంప్రెస్ చేశాను. ఇప్పుడు మీ నాన్న ఇంప్రెస్ చేయాలంటే విన్న కూడా వినవు.
నువ్వెవరో తెలియకుండా నేను నిన్ను ఇష్టపడటం నాదే తప్పు. వర్కౌట్ అవదు, వదిలేసే.
ఓహో, నేను తెలుగు నేను తెలిసాక నా మీద ఉన్న ఇష్టం పోయింది కదా.
మనం కలవడం అంత ఈజీ కాదని చెప్తున్నా. ఒక తెలుగోడు ఇంటికి వస్తేనే ఏం జరిగిందో నువ్వే చూసావుగా. అలాంటిది అల్లుడుగా వస్తానంటే మనం కలవాలంటే ఈ ఊరు కలవాలి. అది జన్మలో జరగని పని.
రే రే సత్య, తెలుగు ఎందుకు రూమ్ లో పెట్టుకున్నావు?
నా తప్పేం లేదు స్వామి, మొత్తం వాడిజే.
నేనే నీ లేపుదామని.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనవా?
లైఫ్ నిద్రతో వేస్ట్ చేయకూడదురా. ఎలాగో చచ్చాక పూర్తిగా పడుకుంటావు కదా.
నువ్విప్పుడే సంపీసీలా ఉండవు.
సరే గాని ఈ ఊరిని కలపాలంటే ఏం చేయాలరా?
ఆ వీరముత్తు కేసులు ఒకటైతే గాని ఊరు కలవదరా.
మా మామయ్య మూర్ఖుడురా, మాట వినడు. ఇంకెలా కలపాలి? బిర్యానీ తింటావా?
ఆ ఏడా ఎందుకురా బిర్యానీ పేరుతో నన్ను చావుకు దగ్గర తెస్తావు? నేను తమిళుడు తెస్తే ఎక్కడ నరికేస్తారు.
అందుకే కదరా ఈ టీషర్ట్ వేయించింది.
నీ రాకతో మా ఇంటికి కళొచ్చినది బాబు. పద. ఈయనెవరో?
నా ఫ్రెండ్ అంకుల్.
అయ్యా, ఈడ ఆ పక్కోడేమో అని కొడతా ఉంది.
అన్నగారి షర్ట్ వేసుకున్న అనుమానిస్తే కండ్లు పోతాయి. రాండి లోపలికే.
సేమ్ నన్ను నేను చూసుకున్నట్టుంది.
అవునా?
వంటలు వేడిగా ఉండాయి, మొహమాట పడకండి.
కాల్తండి. సరే అంకుల్.
అమ్మా కార్తిక, నీ క్లాస్మేట్ వచ్చిండాడమ్మా.
ఎక్స్ట్రా.
క్యాష్ వంకులో నాకు అనుమానం, ఏమనుకోమాకండి. మీ అమ్మాయికి కార్తీక్ అని పేరు ఎందుకు పెట్టినారా?
ఆ వీరముత్తుగాడు కూతురికి కార్తీక అని పేరు పెట్టినాడని. అంటే ఉత్తమమైందని అర్థం అంట. ఏ ఓడి కూతురే ఉత్తమమైందా? నా కూతురు కాదా? అందుకే నా కూతురు కూడా కార్తీక అని పేరు పెట్టినా. తినండి. అబ్బి, నాకు కొడుకులేని లోటుండాది. పగోన్ని పరిగెత్తించగల నీలాంటోడే అల్లుడిగా రావాలని ఆశుండాది. నా కూతుర్ని పెండ్లాడతావా?
సార్, నేను వీరమూర్తి కూతురిని ప్రేమిస్తున్నాను.
నరకండ్రా! పిలిసి పిల్లనిస్తానంటంటే పగోడి కూతుర్ని ప్రేమిస్తుంటానని చెప్తావా?
సార్, మీ కూతురిని పెళ్లి చేసుకుంటే ఏమొస్తుంది? మీకు అల్లుడు మీ కూతురుకు మొగుడు వస్తాడు అంతే. అదే వాడి కూతురిని పెళ్లి చేసుకుంటే
చేసుకుంటే
వాడింటికి మనోడు అల్లుడు అవుతాడు.
అంటే మనోడి కాళ్ళు ఓడు కడుగుతాడు, మనోడి ముందు ఓడు బెండవుతాడు. మందే పై చెయ్యి. ఇదిరా ప్లాన్ అంటే.
తీసేయండి.
Excuse me.
ఇంతకీ ఆ పిల్ల నిన్ను ప్రేమిస్తుందంటావా?
ప్రాణం ఇస్తుంది సార్, కానీ మా పెళ్లి జరగాలంటే మీ హెల్ప్ కావాలి.
అబ్బి, నువ్వింకా ఈసేం విడిసేయ్. నీ పెళ్లి ఊరందరికీ తెలిసేలా, వీరముత్తుకి నువ్వు తప్ప వేరే దారి లేదనేలా బ్రహ్మాండంగా నేను జరిపిస్తాను. మాటిస్తాండా, ఆ పిల్ల నీదే. పో.
ఆపండ్రా, ఆపండ్రా. ఏం జరిగినదిరా?
అడ్డంగా నరికేవాడు లేక ఇంట్లో ఆడపిల్లల జోలికి రావడం ఏంది పెద్దాయనా?
ఏం సార్ ఇది?
నేనేం చెప్పినాను? వీరముత్తుకి నువ్వు తప్ప వేరే దారి లేదనేలా బ్రహ్మాండంగా నేను జరిపిస్తాను. ఇంత దూరం వచ్చినాక ఆ పిల్లని ఎవడు చేసుకుంటాడో? వాడికి ఇంకో ఆప్షన్ లేదో, నువ్వే అల్లుడివే, ఫిక్స్ అయిపో.
అది కాదు సార్, నేను చెప్పేది వినండి.
ఈడిట్నే చెయ్యాలబ్బి. ఇప్పుడు ఆ పెద్ద ఆయన జరిగిందేదో జరిగిపోయినది, ఆడపిల్ల పరువు పోకూడదని నీకే ఇచ్చి పెళ్లి చేయమంటాడు. చూడు,
జరిగిందేదో జరిగిపోయినది, ఆడపిల్ల పరువు పోకూడదని ఈడిసేయాల్సిన ఎస్ఐం కాదిది. ఏరా కేశవా, ఏందిరా నువ్వు చేసిన పని? ఆడపిల్ల జీవితాన్ని బజారుకి ఈడుస్తావా? ఆడదంటే అమ్మోరు తల్లిరా. ఆ ఉసురు మన ఊరికి తగిలితే పుట్టగతులు లేకుండా పోతాం. ఎంత కళ్ళు నెత్తికెక్కితే ఆడబిడ్డలు దోలికిపోతాం. అడగరా ముత్తును మన్నిపో.
అయ్యా,
ఏందిరా నా మాటకి ఎదురు చెప్తున్నావా? నువ్వేం చూసుకుని మిడిసిపడుతున్నావో ఆ ఆస్తిని మొత్తం కొనేసి ఇట్నుంచి ఇట్నే ఈ ఊరి నుంచి తరిమేస్తా. మన్ని పడుగుతావా, ఊరు నిడిచిపెట్టి పోతావా?
నన్ను మన్నించుకో వీరముత్తు.
ఏరా అబ్బి, ఊరుగాని ఊరు వచ్చినావు, ఊళ్ళో గొడవలు నీకెందుకురా? ఏడ్నుంచి డిగ్రీతో పోకపోయినా పర్వాలే, ప్రాణాలు పోకుండా చూసుకో. ఇంకెప్పుడైనా ఊరు జోలికి వచ్చినా ఆ పిల్ల జోలికి పోయినా పంచాయతీ పెట్టేదిలే. ఒరే ముత్తు, ఈసారి కిడిసేయి.